నమస్తే, నేను ప్రియా. Siti News కి స్వాగతం. గచ్చిబౌలి మధురానగర్ పరిసరాలను శుభ్రంగా ఉంచడం వల్ల దోమలను నివారించవచ్చు అని malaria department AE Tanuja, GHMC వెంట మాలజీ సూపర్వైజర్లు మహేందర్, సత్తార్, రవి మరియు శానిటేషన్ సూపర్వైజర్ అనిల్ కుమార్లు అన్నారు. రాయదుర్గం పరిధిలో గల మధురా నగర్లోని గచ్చిబౌలి డివిజన్లో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన డెంగ్యూ, మలేరియా తదితర వ్యాధులపై విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించారు. నిత్యం మనం వాడుకునే మంచినీళ్లతో పాటు బోర్ నీళ్లలో రోజు శుభ్రం చేయడం వల్ల దోమలు నివారించవచ్చు అని వారు సూచించారు. ఈ కార్యక్రమంలో తోకల రమేష్, ఇబ్రహీం, ఖాదర్, అక్షయ్, ధనరాజ్ తదితరులు పాల్గొన్నారు.
కొంత ఒక 2 నిమిషాల పాటు మీకు అవగాహన కల్పిస్తారు. జాగ్రత్తగా వినండి, పాటించండి.
అందరికీ సత్య నమస్కారం. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఫ్రైడే డ్రై డే, శుక్రవారము మనం ఏం చేయాలి? కాకపోతే అది శుక్రవారం ఎందుకు చేయాలంటే, ఒక రోజు మనం డ్రమ్లో వాటర్ నింపిన తర్వాత వన్ వీక్ ఖచ్చితంగా వన్ వీక్లో ఆ నీళ్ళు మొత్తం డ్రై చేసి మళ్ళీ వాటర్ నింపి దాని మీద మూత పెట్టాలని ఖచ్చితంగా పెట్టాలి. కాబట్టి దాని అందుకని ఫ్రైడే డ్రై డే పెట్టాము. దోమలు మన దగ్గర ప్రజెంట్ మూడు రకాలు ఉన్నాయి: Anopheles, Culex, Aedes. Anopheles mosquito fresh వాటర్లో గుడ్లు పెడుతుంది. అంటే డ్రమ్స్లో వాటర్ పెడతాం కదా, ఫ్రెష్ వాటర్ మాత్రమే గుడ్లు పెడుతుంది. క్యూలెక్స్ దోమ మురికి వాటర్లో పెడుతుంది, నాలా, కుంటలు కానీ చెరువులు కానీ మురికి వాటర్లో. ఎడిస్ మస్కిటో కొబ్బరి బోండా, టైర్లు, కూలర్స్, ఇవన్నీ మన ఇంట్లో మూతలు ఉంటాయి. కొబ్బరి బోండా, టైర్స్, కూలర్స్, ఈ మూడు రకాల మస్కిటోస్ ఉంటాయి. అనాఫిలిస్ దోమ వల్ల వచ్చే వ్యాధి మలేరియా జ్వరం. క్యూలెక్స్ వల్ల వచ్చే వ్యాధి ఫైలేరియా, టైఫాయిడ్, ఈ రెండు. డెంగ్యూ, ఎడిస్ మస్కిటో వచ్చే వ్యాధి డెంగ్యూ. కొబ్బరి బొండాలు, టైర్లు, కూలర్స్ మన ఇంట్లో ఈ మూడు ఉంటాయి. మనం కొబ్బరి బొండ ఎడిస్ మస్కిటో గుడ్లు పెడతారు, మనం గమనించాం. మన ఎవరికైనా ఇంట్లో జ్వరం వస్తే ఏం చేస్తాము? ఇమ్మని హాస్పిటల్కి వెళ్తాం. కానీ మన ఇంట్లో ఏముంది ప్రాబ్లం చెక్ చేసుకోవాలి. కాబట్టి ప్రతి శుక్రవారము మన ఇంట్లో ఉన్నటువంటి యూజింగ్ వాటర్ మొత్తం పారబోసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ నింపి దాని మీద మూతలు కానీ వాటర్ వాడకూడదు ఈ 4 మంత్స్. ఎందుకంటే ఈ 4 మంత్స్ వర్షాకాలం కాబట్టి దోమల బెడద బాగుంటుంది. అయితే మీరందరూ ఈ మస్కిటోస్ తగ్గించాలంటే ఎవరింట్లో వాళ్ళు, మీ అందరికీ సండే రోజు కాలేజ్ హాలిడే. సండేనా హాలిడే మీ అందరికీ? సండేనా మండేనా?
సండేనా? నాకు తెలియదు, అడుగుతున్నాను. సండేనా మండే రోజు? సండే రోజు మంచిగా ఉన్నాయా, మురికి ఉన్నాయా, దాంట్లో లార్వా ఉందా? ఉంటే ఎంబడిని వాటర్ రిమూవ్ చేయండి. తీసేసి ఫ్రెష్ వాటర్ నింపి ముందు పెట్టుకోండి. మన ఇంట్లో దోమలు ఉంటాయి, ఎక్కడ ఉండే దోమలు, ఎవరింట్లో వాళ్ళు దోమ 1 అవర్ సండే రోజు ఒకసారి చెక్ చేసుకుంటే మనం అందరం సహకరిస్తే దోమలు తగ్గుతాయి. ఇంకా.